అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన లోతైన ఆధ్యాత్మిక కథ గురించి తెలుసుకోబోతున్నాము. కాలచక్రంలో ధర్మాన్ని, కర్మను, భగవంతుని లీలలను ప్రభావితం చేసిన ముగ్గురు గొప్ప శక్తుల గురించి తెలుసుకుందాం. ఈ రోజు శనివారం. శనివారం అంటే కర్మఫల ప్రదాత అయిన శనీశ్వరుడికి, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరము. ఈ రోజున వీరికి ప్రత్యేకించి పూజలు చేస్తారు. మరి ఇంతటి మహత్తరమైన రోజున ఈ కథను చివరి వరకు విని ఆ కర్మఫల ప్రదాత అయిన శనీశ్వరుడు అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులను పొందగలరని మనసారా కోరుకుంటూ ఈ రోజు కథ తెలుసుకుందాము. ఈ కథలో మనము ముగ్గురు గొప్ప శక్తుల గురించి తెలుసుకుంటామని చెప్పాం కదా. ఒకరు శనీశ్వరుడు, మరొకరు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి ఈ ఇద్దరి కథకు మూలమైన తల్లి శనీశ్వరుడి తల్లి chayadevi. వారి జీవిత ఘట్టాలలో దాగి ఉన్న రహస్యాలు, అవి మన జీవిత పాఠాలుగా మనకు బోధించే విధానం గురించి తెలుసుకుందాం. ఈ కథ సృష్టి చక్రంలో అత్యంత పవిత్రమైన బంధంతో మొదలవుతుంది. అదే తల్లి ప్రేమ. suryabhagavanudi భార్య సంజ్ఞాదేవి. సంజ్ఞాదేవి తన తండ్రి విశ్వకర్మ వద్దకు వెళ్ళినప్పుడు తన ప్రతిరూపంగా ఛాయాదేవిని సృష్టిస్తుంది. chayadevi సూర్యుని ప్రచండమైన తేజస్సును పూర్తిగా భరించలేకపోతుంది. అప్పుడు ఆమె మనసులో ఒక బలమైన కోరిక వస్తుంది. నాకు జన్మించే పుత్రుడు అమిత శక్తివంతుడు కావాలి. సూర్యుని తేజస్సును తట్టుకునే శక్తి, ధర్మాన్ని నిలబెట్టే స్థైర్యం నాకు జన్మించే పుత్రుడిలో ఉండాలి అని కోరుకుంటుంది. ఆమె ఈ కోరిక కోరుకున్నది కేవలం పుత్రుని కనడం కోసం మాత్రమే కాదు, తన పుత్రుడు ఒక గొప్ప కర్తవ్యాన్ని నిర్వహించబోతున్నాడని ఆమెకు అప్పటికే అంతర్లీనంగా గ్రహించగలుగుతుంది. అందుకే ఆమె సర్వశక్తిమంతుడైన పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. గర్భవతిగా ఉండి కూడా chayadevi అత్యంత కఠోరమైన తపస్సును ప్రారంభిస్తుంది. ఆమె ఎండ, వాన, చలి ఇవేవీ లెక్క చేయకుండా ఆహారం, నిద్ర మానేసి కేవలం శివుడి ధ్యానంలోనే లీనమైపోతుంది. ఆమె తపస్సు ఎంత తీవ్రంగా ఉందంటే ఆమె శరీర రంగు కూడా నలుపుగా మారిపోతుంది. గర్భంలో ఉన్న శిశువుపై కూడా ఈ తపస్సు ప్రభావం పడుతుంది. chayadevi చేసిన దీక్షతో అలాగే ఆ పరమశివుని అనుగ్రహంతో ఆమె గర్భంలో ఉన్న శిశువు శనీశ్వరుడుగా జన్మిస్తాడు. అయితే శనీశ్వరుడు చీకటి వర్ణంలో ఒక నవజాత శిశువుగా ఉన్నా కూడా అతని కళ్ళల్లో ఎంతో అపారమైన శక్తి తీవ్రంగా కనిపిస్తుంది. suryabhagavanudi తన కుమారుడి రంగు చూసి కలవరపడతాడు. తన భార్య ఛాయాదేవిని అపార్థం చేసుకుని తీవ్రమైన మాటలతో అవమానిస్తాడు. ఈ చీకటి వర్ణం నీ పుత్రుడిది కాదు అని నిందిస్తాడు. ఈ అవమానం, తన తల్లికి జరిగిన అన్యాయం చూసి బాలశనీశ్వరుడు ఆగ్రహిస్తాడు. అలా ఆగ్రహించిన బాలశనీశ్వరుడు తన తండ్రి వైపు ఆగ్రహంతో చూస్తాడు. ఆ చూపు ఎంత శక్తివంతమైందంటే suryabhagavanudi రథసారథి అరుణుడు కూడా శక్తిని కోల్పోతాడు. అలాగే సూర్యుని రథం కదలకుండా ఆగిపోతుంది. అప్పుడు సూర్యుని తేజస్సు కూడా మందగిస్తుంది. ఈ విధంగా లోకాలన్నీ చీకటిలో మునిగిపోవచ్చనే భయం కలుగుతుంది. అప్పుడు దేవతలందరూ కలిసి సూర్యభగవానుడికి నిజం చెప్తారు. సూర్యదేవా, ఇతను మీ పుత్రుడే.
chayadevi శివుడి కోసం చేసిన మహా తపస్సు వల్లనే ఇలా జన్మించాడు. అతని శరీరంలో శివుని శక్తి నిండి ఉంది అని చెప్తారు. దేవతలు చెప్పినది విని suryabhagavanుడికి తన తప్పు తెలిసి వస్తుంది. పశ్చాత్తాపంతో ఆయన శనీశ్వరుణ్ణి క్షమాపణ కోరుతాడు. అప్పుడు శనీశ్వరుడు శాంతిస్తాడు. సూర్యుడు తిరిగి తన తేజస్సును పొంది తన కుమారుడికి ఒక గొప్ప వరాన్ని ఇస్తాడు. నువ్వు ఈ లోకంలో ధర్మబద్ధంగా కర్మఫలాలను అందించే కర్మఫల ప్రదాతగా పూజించబడతావు. నీ ప్రభావం నుండి ఎవరూ కూడా తప్పించుకోలేరు. ఇలా శనీశ్వరుడు విశ్వానికి న్యాయదేవతగా మారాడు. ఈ విధంగా శనీశ్వరుడు కర్మఫల ప్రదాత అయిన తర్వాత ఆయన తన ధర్మాన్ని నిష్పక్షపాతంగా నిర్వర్తించడం ప్రారంభిస్తాడు. దేవతలైనా సరే, రాక్షసులైనా సరే, మానవులైనా ఎవరైనా సరే తమ కర్మల ఫలితాలను అనుభవించాల్సిందే. ఈ కర్మ సిద్ధాంతం ఎంత గొప్పదో నిరూపించడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామిపై కూడా శని ప్రభావం పడిందని చెప్తారు. ఒకానొక సందర్భంలో శనిదేవుడు శ్రీ మహావిష్ణువును దర్శించి ఇలా అడుగుతాడు: స్వామి, నా ధర్మం ప్రకారం నేను విశ్వంలోని ప్రతి జీవిపై నా ప్రభావాన్ని చూపాలి. మీరు కూడా మానవ రూపంలో అవతరించినప్పుడు నా ప్రభావానికి అతీతులు కారు. నేను మీపై కూడా నా ప్రభావాన్ని చూపిస్తాను అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, శనీశ్వరా, నీవు ధర్మబద్ధుడివి. నీ విధిని నీవు నిర్వర్తించు. నాపై నీ ప్రభావం చూపడానికి అనుమతినిస్తున్నాను అని అభయమిస్తాడు. భగవంతుడు సైతం ధర్మానికి లోబడి ఉంటాడని ఇది మనకు తెలియచేస్తుంది. ఆ తర్వాత కొద్ది కాలానికే శ్రీ మహావిష్ణువు కలియుగంలో మానవులను రక్షించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా భూలోకంలో అవతరిస్తాడు. ఆ లీలలో భాగంగా స్వామి నారాయణపురం నుండి పవిత్రమైన tirumala కొండకు ప్రయాణం చేస్తున్నప్పుడు శనీశ్వరుడి ప్రభావం ఆయనపై పడుతుంది. వెంకటేశ్వర స్వామి పాదాలకు చిన్నపాటి గాయం కూడా అవుతుంది. నడవడం కష్టమవుతుంది. ఇది శని ప్రభావం వల్లనే జరిగిందని చెప్తారు. సాక్షాత్తు భగవంతుడే ఒక రూపంలో ఉన్నప్పుడు కర్మఫలానికి లోబడటం మానవాళికి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. కర్మ సిద్ధాంతం ఎంత పటిష్టమైనది, నిష్పక్షపాతమైనది అంటే భగవంతుడే కష్టాన్ని అనుభవించినప్పుడు మానవులు తమ కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలని, అవి గత కర్మల ఫలితమేనని అర్థం చేసుకోవాలని చెప్తుంది. అయితే శనీశ్వరుడి ప్రభావం వల్ల కలిగిన ఈ ఆటంకం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక ప్రత్యేకమైన రోజును కేటాయించేలా చేసింది. వెంకటేశ్వర స్వామి స్వయంగా శని ప్రభావాన్ని అనుభవించిన శనివారం రోజున ఆయనకు అత్యంత ప్రీతికరమైన రోజుగా మారింది. ఎందుకంటే ఆ కష్టాన్ని స్వీకరించి ఆ తర్వాత కూడా ఆయన భక్తులను రక్షించడానికి, వారికి మోక్షాన్ని ప్రసాదించడానికి సంకల్పించాడు. ఈ విధంగా chayadevi తపస్సు, శనీశ్వరుడి జననం మరియు సూర్యుని పశ్చాత్తాపం ఇవన్నీ కర్మఫల ప్రదాత స్థానాన్ని ఎంత గొప్పదో తెలియచేస్తాయి. శనీశ్వరుడు కేవలం శిక్షకుడు మాత్రమే కాదు, ఆయన ఒక గొప్ప గురువు కూడా. ఆయన మన కష్టాల ద్వారా మనల్ని తీర్చిదిద్దుతాడు. మన తప్పులను సరిదిద్దుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక అవకాశం ఇస్తాడు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి శని ప్రభావానికి లోనైనా ఆయన ధర్మాన్ని గౌరవించి మానవాళికి ఒక మార్గాన్ని చూపించాడు.
ఎంతటి కష్టాలు ఎదురైనా భగవంతుణ్ణి నమ్ముకున్న వారికి ఆయన అండగా ఉంటాడు. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని నిష్ఠగా పూజిస్తే శని దోషాలు తొలగిపోయి ఆయన అనుగ్రహంతో శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇది భగవంతుడి మహిమకు, ఆయన కరుణకు నిదర్శనం. శని ప్రభావం వల్ల కష్టాలు వచ్చినా అవి మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఉద్దేశించినవే. భగవంతుడు కూడా కష్టాలను అనుభవించడం ద్వారా మానవాళికి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తాడు. కష్టాలు శాశ్వతం కాదు, వాటిని భక్తితో, ధైర్యంతో ఎదుర్కొంటే అంతిమంగా విజయం మనదే. అయితే శనిదేవుని ప్రభావం ఎంత గొప్పదో, శనిదేవుని ప్రభావం వలన ధర్మబద్ధుడైన మహారాజు కూడా కష్టాలను ఎలా ఎదుర్కొన్నాడో తెలిపే కథ గురించి తెలుసుకుందాం. ఆ రాజు పేరు విక్రమాదిత్యుడు. ఆయన ధర్మబద్ధుడైన రాజు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ఏ కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేవాడు. అలాంటి మహారాజుపై కూడా కర్మఫల ప్రదాత శనీశ్వరుడి ప్రభావం ఎలా పడింది అంటే, ఆయన కష్టాలను ఎలా అనుభవించాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి విక్రమాదిత్య మహారాజు తన ఆస్థానంలో గొప్ప పండితులతో చర్చలు జరుపుతూ ఉంటాడు. నవగ్రహాల గురించి చర్చ వస్తున్నప్పుడు శనిదేవుడి గురించి కూడా ప్రస్తావన వచ్చింది. శనిదేవుడు కర్మఫల ప్రదాత, ఆయన ప్రభావం పడిన వారికి ఎంతో కష్టం వస్తుందని చెప్తారు. అసలు ఆయన ప్రభావం ఎంత గొప్పది అని ఒక పండితుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు విక్రమాదిత్యుడు నవ్వి, ఏమిటి ఈ శనీశ్వరుడు ఇంత గొప్పవాడా? ఏకంగా రాజులకు కూడా నిద్ర లేకుండా చేస్తాడా? ఆయన శక్తిని నేను చూడాలనుకుంటున్నాను అని అంటాడు. ఈ మాటలు శనిదేవుడికి కోపం తెప్పిస్తాయి. అలాగా నా ప్రభావాన్ని తక్కువ అంచనా వేస్తావా? నీకు నా శక్తిని చూపిస్తాను అని శనిదేవుడు సంకల్పిస్తాడు. ఇక అప్పటి నుంచి ఆ రాజుపై శనిదేవుడి ప్రభావం మొదలవుతుంది. విక్రమాదిత్యుడు ఆ రాత్రి నిద్రపోతున్నప్పుడు అతనికి ఒక వింత కల వస్తుంది. ఆ కలలో ఒక నల్లటి రూపం కనిపించి, విక్రమాదిత్య, నేను శనీశ్వరుడిని, నీవు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, నీవు నా ప్రభావానికి లోబడాల్సిందే అని చెప్తాడు. మరుసటి రోజు విక్రమాదిత్యుడు తన ఆస్థానంలో ఒక వింతైన సంఘటనను ఎదుర్కొంటాడు. ఒక గుర్రపు వ్యాపారి వచ్చి, మహారాజా, నేను నా గుర్రాలను మీకు అమ్మాను, కానీ మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు అని అబద్ధం చెప్తాడు. విక్రమాదిత్యుడు ఆశ్చర్యపోయి, నేను అసలు గుర్రాలను కొననూ లేదు, నీకు డబ్బులు ఇవ్వనూ లేదు అంటాడు. కానీ ఆ వ్యాపారి మొండిగా వాదిస్తాడు. ఈ వాదన తీవ్రమై విక్రమాదిత్యుడు తన రాజ్యాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. ఒక విధంగా ఆ రాజు ఆ దేశ బహిష్కరణకు కూడా గురవుతాడు. ఇక దేశం విడిచి వెళుతున్న విక్రమాదిత్యుడు అడవుల గుండా ప్రయాణిస్తూ ఒక పట్టణానికి చేరుకుంటాడు. అక్కడ ఒక వ్యాపారి ఇంట్లో ఆశ్రయం పొందుతాడు. ఆ వ్యాపారి ఇంట్లో విక్రమాదిత్యుడు ఉన్నప్పుడు ఒకరోజు ఆ వ్యాపారి యొక్క కుమార్తె ఆభరణాలు అదృశ్యమవుతాయి. వ్యాపారి విక్రమాదిత్యుడిపై దొంగతనం ఆరోపణ చేస్తాడు. సాక్ష్యాలు లేకపోయినా పరిస్థితులు విక్రమాదిత్యుడికి వ్యతిరేకంగా మారాయి. దానికి శిక్షగా విక్రమాదిత్యుడు చేతులు కాళ్ళు నరికివేస్తారు. చేతులు కాళ్ళు లేని విక్రమాదిత్యుడు ఆకలితో, దప్పికతో నగర వీధుల్లో భిక్షాటన చేస్తూ జీవిస్తూ ఉండేవాడు.
ధర్మబద్ధుడైన మహారాజు ఇంతటి కష్టాలను ఎదుర్కొంటున్నాడని ఎవ్వరూ నమ్మలేకపోతారు. అయినా సరే విక్రమాదిత్యుడు తన భగవంతుణ్ణి, తన ధర్మాన్ని నమ్ముకున్నాడు. ప్రతి శనివారం రోజున శనిదేవుణ్ణి తలుచుకుంటూ తన కర్మల ఫలితంగానే ఈ కష్టాలు వచ్చాయని అంగీకరిస్తాడు. ఆ విధంగా ఏడున్నర సంవత్సరాలు గడిచిపోతాయి. శనిదేవుడి ప్రభావం పూర్తయ్యే సమయం ఆసన్నమవుతుంది. ఒకరోజు విక్రమాదిత్యుడు భిక్షాటన చేస్తూ వెళ్తూ ఉండగా ఒక తైల వ్యాపారి అతన్ని చూసి జాలిపడి తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ వ్యాపారి ఇంట్లో ఒక శనివారం రోజున విక్రమాదిత్యుడు కష్టాలన్నీ తీరిపోవాలని శనిదేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఆయన ఆర్తిని శనిదేవుడు ఆలకిస్తాడు. అదే రాత్రి తైల వ్యాపారి ఇంట్లో ఒక వింత జరుగుతుంది. వ్యాపారి ఇంట్లోని గానుగ చక్రం విరిగిపోతుంది. వ్యాపారి ఆందోళన చెందుతాడు. కానీ విక్రమాదిత్యుడు, నాకు చేతులు కాళ్ళు లేకపోయినా నేను గానుగ చక్రం నడపగలను అంటాడు. ఆశ్చర్యకరంగా విక్రమాదిత్యుడు తన చేతులు కాళ్ళు లేకుండానే గానుగ చక్రం నడిపాడు. అప్పుడు ఆశ్చర్యంగా ఆ నూనె గానుగ నుండి ఒక సంగీతం వస్తుంది. అది విని ఒక రాజకుమార్తె ముగ్ధురాలై ముగ్ధురా
అతన్ని ప్రేమించి వివాహం చేసుకుంటానని పట్టుబడుతుంది.
ఈ సంఘటనలన్నీ జరుగుతున్నప్పుడు శనిదేవుడు విక్రమాదిత్యుడికి ప్రత్యక్షమై, విక్రమాదిత్య, నీవు ధర్మబద్ధుడవు. నా ప్రభావాన్ని నీవు అపార్థం చేసుకున్నందుకు ఈ శిక్షలన్నీ అనుభవించావు. నీ సహనం, ధర్మానిష్ట నన్ను ప్రసన్నం చేశాయి. నీవు తిరిగి నీ రాజ్యాన్ని, నీ పూర్వ వైభవాన్ని పొందుతావు అని ఆశీర్వదిస్తాడు. శనిదేవుని అనుగ్రహంతో విక్రమాదిత్యుడికి తిరిగి చేతులు కాళ్ళు వచ్చాయి. అంతేకాదు, గతంలో అతనిపై అబద్ధాలు చెప్పిన వారంతా కూడా తమదే తప్పు అని ఒప్పుకుంటారు.
విక్రమాదిత్యుడు తన రాజ్యాన్ని, తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందుతాడు.
ఈ కథలో శనీశ్వరుడి మహిమ, ఆయన కర్మఫల ప్రదాతగా ఎంత నిష్పక్షపాతంగా ఉంటాడో మనకు తెలుస్తుంది. గొప్ప రాజులైనా సామాన్య ప్రజలకైనా సరే కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. అయితే ధర్మబద్ధంగా ఉంటూ భగవంతుడిపై నమ్మకంతో కష్టాలను ఎదుర్కొంటే శనిదేవుడు కూడా అంతిమంగా శుభాలను ప్రసాదిస్తాడు. అందుకే శనివారం రోజున శనిదేవుణ్ణి, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ కథలు మనకు నిత్య జీవితంలో ధర్మాన్ని పాటించడం, కర్మ ఫలితాలను అంగీకరించడం మరియు భగవంతునిపై విశ్వాసం ఉంచడం ఎంత ముఖ్యమో తెలియజేస్తాయి. ధర్మో రక్షతి రక్షతః, సర్వే జనా సుఖినో భవంతు.